అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో ఇప్పుడు మోదీ, పుతిన్, జిన్పింగ్ వీళ్ళు ముగ్గురు భేటీ నిజంగా ట్రంప్కి మండుతుంది. అందుకే కొంత హ్యాష్ ట్యాగ్ ఎందుకు ట్రెండ్ అవుతుందంటే ట్రంప్ is dead, ఇంకా ఆయన ఉన్నా సరే కొంచెం రకంగా ఇబ్బందులు పడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఒక రకంగా భారత్ కాళ్ల బేరానికి వస్తుందనుకున్న ట్రంప్కి నిరాశ ఎదురైంది. సో ఈ ట్రంప్ ఇష్యూపై మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ట్రంప్ గురించి ఏం చెప్తారు సార్? ట్రంప్ అంటే బతికున్నా ఇప్పుడు చచ్చిపోయిన పాముతో సమానం అంటారా?
అంటే అంత సింపుల్ కాదు. ఒక షాక్ వచ్చింది ఆయనకి. ఆయన Donald Trump థియరీ ఏంటంటే అనుకోని పని చేయాలి, ఎదరవాడిని బెదరగొట్టాలి, కాళ్ళ బేరానికి వస్తాడు, అప్పుడు రాజీ పడదాం. ఎంత బెదిరిస్తే అంత భయపడిపోతాడు, ఎంత డిమాండ్ చేస్తే అంత తగ్గొచ్చు అని అది చేసుకుంటూ వచ్చాడు. ఒక చైనా లొంగలేదు, ఎందుకంటే చైనాకి లొంగే అవసరం లేదు.
అవును,
చైనాకి చైనా దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర కావాల్సిన వస్తువులు అమెరికాకు ఉన్నాయి. చైనా వస్తువులు అక్కడికి వెళ్ళకపోతే అమెరికా కూలిపోతారు కూలిపోతారు. అమెరికాకి కావాల్సిన ఫ్యాక్టరీలన్నీ చైనాలో ఉన్నాయి. అమెరికాకి కావాల్సిన మ్యాగ్నెట్స్ అంటారు, రేర్ ఎర్త్స్ అంటే ఎక్కడ దొరకని మినరల్స్ అన్ని చైనాలో ఉన్నాయి. అది వాళ్ళతో గొడవ పెట్టుకుంటే ఒక నెలలో ఫ్యాక్టరీలు సగం మూసేస్తారు అమెరికాలో. సో పెట్టుకోవట్లేదు వాళ్ళతో గొడవ.
అవును,
భారతదేశం లోకుగా కొనిపించింది, పెట్టుకుంది. ఆ రష్యన్ ఆయిల్ యూరోపియన్ దేశాలు కొంటున్నారు, టర్కీ కొంటున్నారు, చైనా కొంటున్నారు. ఎవరి మీద పెట్టకుండా భారతదేశం అని వచ్చారు. అదే కాకుండా రెండు మూడు నెలలు బట్టి యాపిల్ కంపెనీకి చెప్పా భారతదేశంలో ఫోన్లు తయారు చేయొద్దు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ వచ్చాడు. ఈవేళ ఆయన అనుకున్నాడు ఇక దిక్కు లేదు నరేంద్ర మోడీకి అనుకున్నాడు. ఏం చేస్తాడు అసలు? జూన్ పదిహేడు పద్దెనిమిదో తారీఖున ఎప్పుడైతే పాకిస్తాన్ జనరల్ మునీర్ వెళ్ళి కలిసాడో అందరూ ఏదో అనుకున్నారు. కానీ మునీర్ చెప్పింది ఏంటంటే, చైనా మా చేతుల్లో ఒక పిట్ట, చైనాని మీ కాళ్ళ దగ్గర తీసుకొస్తా, పాకిస్తాన్ చైనా భారతదేశం ఎప్పుడూ కలిసి ఉండరు, అరవై సంవత్సరాల విరోధం మాకు తెలుసు అని చెప్తా వచ్చారు. సో ట్రంప్ దాని మీద ధైర్యం పడి భారతదేశం ఏం చేయలేదు, అల్లరి చేయొచ్చు అనుకుంటే సడన్గా ఇప్పుడు రాజకీయాల్లో జీవితంలో ఇప్పుడు షాక్ అనేది అనుకోని తీసుకొస్తే అడ్వాంటేజ్ వస్తుంది. ట్రంప్ చేసే పని నరేంద్ర మోడీ చేస్తే చైనాతో కలిసిపోతాం, పనిచేస్తాం, అని అంటే వెంటనే వెళ్ళి అక్కడ మాట్లాడింది కాదు, పదిహేను రోజులు బట్టి నెలలు బట్టి జరుగుతూ ఉన్నది చైనాతో, నెలలు బట్టి. సో చక్కగా చైనా కూడా ఆలోచించుకుని మరి తర్వాత ఎంతవరకు ఆ ఉద్దేశాలు ఉంటాయి చెప్పలేం. కానీ ఇమీడియట్గా ఏమైందంటే ట్రంప్కి షాక్.
సార్ ఒక్క మాట అడుగుతాను, ఇక్కడ ఇన్నాళ్ళు ట్రంప్ విర్రవీగిపోయాడు కాబట్టి ఒక రకంగా గట్టి బుద్ధి చెప్పాయనుకోవచ్చా?
ఇప్పుడు గట్టి బుద్ధి చెప్పాడు. ప్రపంచం అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఎవరూ నిలబడలేదు ట్రంప్కి వ్యతిరేకంగా, భారతదేశం నిలబడి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అమెరికా ఆశ్చర్యపోతుంది. అమెరికాలో కూడా చాలామంది అనేది ఏంటంటే అవమానం చేశాడు భారతదేశానికి, ఇరవై సంవత్సరాలు బట్టి మంచి సంబంధాల కోసం ప్రయత్నం చేశారు, ఒక ఐదు వారాలు పాస్ చేశాడు అని అది వచ్చింది. కానీ దీంతో అయిపోయింది అనుకోవటం వీలేదు. ఇప్పుడు donald trump ఏం చేస్తాడు చూడాలి. ఆయన తత్వ ప్రకారంగా ఇంకా ఎక్కువ వ్యతిరేకత వచ్చు, లేకపోతే లొంగిపోవచ్చు కూడా. వ్యాపారస్తుడి బ్యాక్గ్రౌండ్ వచ్చేది కాబట్టి కొన్ని రోజులు లొంగుదామని చూడాలి. ఇవాళ పుతిన్ కలిసాక నరేంద్ర మోడీకి ఎలాంటి ఇంపాక్ట్ వస్తుందో చూడాలి. ఇప్పుడు ఆయిల్ మనం రష్యా నుంచి కొంటాం, నీ ఇష్టం వచ్చి చేసుకో అన్నా, మిగతా నువ్వు సుంకాలు వేసావు పోతే పోయింది అన్నాం, ఉంటే ఉంటే మార్కెట్ లేకపోతే ఏం చేస్తావు అంటున్నారు. ఆ లైన్లో ఉంటే ట్రంప్కి కొంచెం జాగ్రత్తగా ఉంటారు. కానీ అంత ఈజీగా లొంగిపోతాడా అది మనకి చెప్పడానికి వీలు లేదు. ఇది చిన్నపిల్లలతో జగడా కాదు, చాలా పెద్ద దేశం, పవర్ఫుల్ దేశం.
అవును,
ఆయనకి దెబ్బ తగిలింది, ఎలా తీసుకుంటాడో వెయిట్ చేసి చూడాలి. సింపుల్గా కొట్టేసాం దెబ్బ అంటే కాదు.
సార్
కానీ భారతదేశం మాత్రం ఈ నూట ఎనభై నూటతో
సరే ఇప్పటికైనా సరే ఇప్పటికైనా ట్రంప్ ద్వంద్వ వైఖరి మార్చుకుంటాడా అంటే ఏమంటారు సార్?
చెప్పలేదు చెప్పలేదు. ఆయన టెస్ట్ చేస్తాడు. టెస్ట్ అంటే భారతదేశాన్ని ఇలా మిగతా ఏం చేస్తారు చూద్దాం, వెంటనే వెంటనే ఒప్పుకున్నాడు అనుకో కూలిపోతాడు కాబట్టి వెంటనే ఏం ఒప్పుకోడు. ఇవాళ సాయంకాలానికి ఫిక్స్ చేసేది లేదు. కానీ అర్థం చేసుకుంటాడు మెల్లిగా, కొద్దిగా అయినా వీళ్ళ లెక్క పెట్టరు. ఏదో వీసాలు తీసేస్తే తీసి పారేయ్, అవి చేయి, నీ ఇష్టం వచ్చి చేయి చూద్దాం అనే కొద్ది వాడికే బేరం పోతాడు.
అవును.
కానీ భారతదేశం చేయవలసింది ఏంటంటే ఏదో అమెరికాతో మనకి గొడవ అనవసరం, అతను కొద్దిగా తగ్గి వస్తానంటే ఓకే అని చెప్పాలి.
అవును.
కొద్దిగా తగ్గుతాను అని రాయబారాలు వస్తే ఒప్పుకుంటారు కూడా భారతదేశం. మనకి అతనితో ప్రత్యేకంగా ఎంత అవమానం చేసినా, ఎంత ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా ఈ షాక్ మాత్రం వాడు అర్థం చేసుకున్నాడు. అమెరికాలో అందరూ అర్థం చేసుకున్నారు.
అవును.
బ్లో బ్యాక్ అంటే తిరిగి గాలి కొట్టిన వాడిని, వాడు ఇచ్చే గాలికి మళ్ళీ గాలి కొట్టి
యాహ్! ఇప్పుడు ఏదైతే ఈ ఈ యాహ్!
ఇదంతా
సార్.
చెప్పండి.
యాహ్! ఇప్పుడు ఏదైతే ట్రంప్ తీసుకున్న కొన్ని వివాదాస్పద నిర్ణయాల వల్ల ఆయన రాజకీయ భవిష్యత్తు కావచ్చు, అమెరికా the ద్రవ్యోల్బణం కావచ్చు, చాలా గట్టిగా ఎఫెక్ట్ పడుతుంది.
కానీ వాడి ప్లాన్ ప్లాన్ లేదు.
అంటే త తాను కూర్చున్న కొమ్మను నరుక్కు నరుక్కోవడమే అనుకోవచ్చా?
అదే అదే అలాగ అనుకోలేవు. అది తక్కువ ప్లాన్ కాదు, వాడు చాలా తెలివితేటలుగా ఉన్నాడు. ఇలా సుంకాలు కలెక్ట్ చేస్తా, సుంకాలు కలెక్ట్ చేసి దాదాపు సగం జనాభాకి ఐదు వేల డాలర్లు పదివేల డాలర్లు బోనస్ ఇస్తా, ఫ్రీగా క్యాష్ ఇస్తా ఎందుకు చెప్తున్నాడు. అంత సింపుల్ కాదు ఇది. మనం బయటికి తప్పించుకున్నంత వరకు బయటికి తప్పించుకుంటే గొప్ప.
ఎగ్జాక్ట్లీ, అవును.
వాడు తగ్గలేదనుకో, మనం ఆయుధాలు కొనేది అమెరికాతో తగ్గిస్తావా లేదా, విమానాలు కొనేది తగ్గిస్తావా లేదా, చాలా చాలా పట్లు ఉన్నాయి మన మీద, చాలా పట్లు వాళ్ళకు ఉన్నాయి. సో ఈ తుఫాన్ నుంచి మనం బయటపడాలి, బయటపడాలంటే ఏదో విజయం నష్టం లాభ అది కాదు, బయటపడాలి, నైస్గా బయటపడిపోవాలి, అది చేయవచ్చు.
Yeah, thank you sir, thank you so much Pullarao garu. So ఇది పుల్లారావు గారు అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.